Investment పేరుతో సైబర్ నేరాలకు పాల్పడే ఏడుగురు ముఠాను నెల్లూరు పోలీసులు అరెస్టు చేశారు. నెల్లూరు టౌన్ పరిధికి చెందిన ఓ మహిళను ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఎక్కువ ఆదాయం సంపాదించవచ్చని ఆశ చూపి మోసం చేసినట్లు చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పలు దఫాలుగా జమ చేసిన నగదుకు రెట్టింపు నగదు చూపిస్తూ 2,46,00,000 రూపాయలు వేయించుకున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో నిందితుల నుంచి 2 లక్షల రూపాయల నగదు, 29 స్మార్ట్ ఫోన్లు, 21 కీప్యాడ్ ఫోన్లు, 57 ఏటీఎం కార్డులు, ఒక WiFi router, printer, laptop, card cutting machine, lamination machine, పాస్బుక్లు, SIM కార్డులు, డైరీలు, ఆధార్ కార్డులు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడారు. ముద్దాయిలు నకిలీ ఆధార్, పాన్ కార్డులను సృష్టించి బ్యాంక్ అకౌంట్లను ఓపెన్ చేసి సైబర్ నేరాలకు వినియోగిస్తున్నట్లు చెప్పారు. బయోమెట్రిక్ ధృవీకరణ అవసరం లేని రోడ్ సైడ్ సెల్ పాయింట్ల నుండి డీకేవైసీ ద్వారా సిమ్ కార్డులను పొంది మోసాలకు పాల్పడుతున్నట్లు పేర్కొన్నారు. ఖాతాలను పొందిన తర్వాత వారు రాజస్థాన్లో ఉంటున్న ప్రధాన నిందితుడైన రమారాముల ద్వారా సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నట్లు చెప్పారు. అలాగే ముద్దాయిల బ్యాంక్ అకౌంట్లో ఉన్న సుమారు 39 లక్షల రూపాయలను ఫ్రీజ్ చేయమని సదరు బ్యాంకులకు లెటర్ పెట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన Chinnabazar CI Chittem Koteswararao, cyber crime CI Venkateswarlu, SI Ayyappa, ASI Srihari, head కానిస్టేబుళ్లు సురేష్ బాబు, నజ్మల్, ఇతర కానిస్టేబుళ్లను ఎస్పీ అభినందించారు.
నెల్లూరు రీసెంట్గా మనం మార్చ్ 9th ఒకటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే చాలా చాలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్లో ఏమవుతుందంటే వాళ్ళకి 10 to 15% మీకు మీ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి రిటర్న్స్ ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల చాలామంది ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ యొక్క ట్రాప్లో పడుతున్నారు. ఇది మనం ఏదైతే ఉందో పెద్ద నెట్వర్క్ని యాక్చువల్గా మనం బ్రేక్ చేసినట్టు, బట్ కింగ్ పిన్ అనే పర్సన్ ఇప్పుడు రాజస్థాన్లో ఉన్నారని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి కూడా మనం యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. సో మెయిన్ పబ్లిక్కి మన ఏంటంటే మనకి ఇన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు, డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ లేదని కూడా మనం ఇంత అడ్వైజరీస్ ఇస్తున్నా కూడా ఈవెన్ అంటే మీరు ఇక్కడ గమనిస్తే రెండు రకాలుగా ఉంటుంది. సో ఏదైతే ఫ్రాడ్ అమౌంట్ డిపాజిట్ చేసుకోవడానికి దానికి మాత్రము రూరల్ కానీ ఇల్లిటరేట్స్ కానీ స్ట్రీట్ మీద పనిచేసే వీళ్ళ అకౌంట్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇల్లిటరేట్స్ ఏమి వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవట్లేదు. మీరు లాస్ట్ 7-8 కేసెస్ నెల్లూరులో గమనిస్తే అందరూ లిటరేట్స్, కొద్దిగా బాగా వెల్ ఆఫ్ ఉన్న ఫ్యామిలీస్ మాత్రమే మన డిజిటల్ అరెస్ట్కి సంబంధించి కానీ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్కి సంబంధించి కానీ బాగా అవేర్నెస్ ఉండే రెగ్యులర్గా మనం పేపర్ చదవడం కానీ టీవీ న్యూస్ ఛానల్ చదవడం కానీ మనం సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. అట్ the same time ఎవరైనా మన అకౌంట్స్ని అడగడం కానీ మాకు అకౌంట్ ఈ అకౌంట్లోకి డబ్బులు పడితే మీకు ఇంత పర్సెంటేజ్ ఇస్తామని చెప్పి అలా ఎవరైనా వచ్చి అడిగినా కూడా మనం దాంట్లో ట్రాప్లో పడకూడదు. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా అకౌంట్ మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్తే మీ అకౌంట్ని మేము ట్రాక్ చేస్తాం, దాని తర్వాత మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ 7 మంది మధ్యలో కూడా వన్ ఆఫ్ the person మనం అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కొద్దిగా ఈ డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ అనేది లేదు, ఏదున్నా కూడా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ గ్యారంటీ రిటర్న్స్ అనేది ఎవ్వరు ఇవ్వరు. సో కాబట్టి కొద్దిగా దీనికి తగ్గట్టు కూడా జనాలు అవేర్నెస్ కొద్దిగా క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఏవైతే నెంబర్స్ ఏవైతే మనం ప్రొవైడ్ చేస్తాం 1930 కానీ ఇట్లాంటివన్నిటి కూడా మనం ఒక చోట నోట్ చేసి పెట్టుకోవాలి. ఏదైనా తర్వాత మన అకౌంట్స్ బ్లాక్ చేస్తామని చెప్పేసి ఎవరైనా కాల్ చేసినా కూడా ఇట్లాంటివన్నీ మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఏ బ్యాంకు మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని చెప్పదు. సో అదేదన్నా ఉంటే మనం ఫిజికల్గా వెళ్ళేసి మనం బ్యాంక్లోనే కనుక్కోవాలి. సో కాబట్టి ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాడ్స్ ఏవి జరుగుతున్నాయో ఆల్రెడీ మీకు చూపించడం కూడా జరిగింది. సో మీడియా వాళ్ళు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి కూడా మనం కొద్దిగా ప్రాపర్ ప్రాపగాండా ప్రొవైడ్ చేసామంటే ఎంతో కొంత అట్లీస్ట్ మనం ఒకరిద్దరిని మనము ఆ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ దాంట్లో కానీ డిజిటల్ అరెస్ట్ జరగకుండా చూసుకున్నా కూడా మనం కొన్ని లైఫ్స్ని సేవ్ చేయనట్టు. అంటే వీళ్ళ మీద కేసులని కాదు కానీ వీళ్ళు చేసిన ఏవైతే ఉంటాయంటే వీళ్ళు క్రియేట్ చేసిన అకౌంట్స్ దాదాపు 236 అకౌంట్స్ క్రియేట్ చేసని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆ అకౌంట్స్కి సంబంధించి ఎవరైతే ఆ 236 అకౌంట్స్లకి అమౌంట్ వేసి ఉంటారో వాళ్ళు బేస్ చేసుకుని వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం చూస్తే మనకు ఎన్సీఆర్పీ పోర్టల్ దాదాపు 440 plus 46 cyber complaints ఉన్నాయి వీళ్ళు క్రియేట్ చేసిన అకౌంట్స్. ఇప్పుడు ఒకే అకౌంట్కి నేను ఆ డబ్బులు వేసింటారు, మీరు డబ్బులు వేసింటారు, ఇంకొకరు కూడా డబ్బులు వేసింటారు, ఒక 3-4% డబ్బులు వేసింటారు. సో వాళ్ళందరూ తర్వాత మోసపోయినామని తెలుసుకుంటారు. సో వాళ్ళ నలుగురు కూడా కంప్లైంట్స్. అలాగా వాళ్ళు క్రియేట్ చేసిన 236 అకౌంట్స్లోకి ఆల్మోస్ట్ ఆన్ అండ్ యావరేజ్ ఒక 2 పర్సన్స్ ఒకే అకౌంట్లోకి అమౌంట్ వేసినట్లు చూసుకుంటే మనకు 446 కంప్లైంట్స్ ఉన్నాయి వాళ్ళ మీద. సో వాటన్నింటిని ఏంటంటే ఇప్పుడు మనం వాళ్ళని రిమాండ్ పంపించిన తర్వాత మళ్ళీ కస్టడీకి తీసుకొని ప్రాపర్గా మనము ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.